Hi, hello, welcome to my dear police aspirants. So ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో Sub-Inspector మరియు constable కు ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళందరూ కూడా ఒక గుడ్ న్యూస్ అండ్ వారి యొక్క జీవితాన్ని మార్చే ఒక ముఖ్యమైన సమాచారాన్ని చెప్పడం కోసం ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అండ్ అదేవిధంగా మీ యొక్క జీవితానికి సంబంధించింది కాబట్టి సో ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీ నిర్ణయం మీరు తీసుకోండి, ఓకేనా? సో మీ అందరు తెలిసిందే, మన shyam institute గత 23 సంవత్సరాలుగా ఎంతోమంది విజేతను సృష్టించి వారు అనుకున్న లక్ష్యాన్ని చేరువయ్యే విధంగా చాలా ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తుంది. కాబట్టి ఒక సంస్థ అనేది 23 సంవత్సరాలుగా నడపడం అనేది అంత ఈజీ కాదు నాన్న. సో అందుకే మన సంస్థ నుంచి ఎంతోమంది విజేతలుగా సృష్టించబడ్డారు. విజేతలు మాత్రమే విజేతలను సృష్టిస్తారు. అది మేము మాటల ద్వారా కాదు, విజయాలను నిరూపించాము, విజేతలను సృష్టించాము, మీ ముందు ఉంచాము అండ్ ప్రతిసారి కూడా మీకు ఆ సమాచారాన్ని చేరవేరుస్తున్నాం. సో మాటల ద్వారా చెప్పాలంటే యూట్యూబ్లోకి వచ్చేసి మాటల ద్వారా చెప్పొచ్చు, కానీ సక్సెస్ అయిన మా స్టూడెంట్స్ యొక్క ఫోటోలు, వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ ద్వారా అంటే వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు, వాళ్ళు ఎలా కష్టపడ్డారని వీడియోలు కూడా మీకు అప్లోడ్ చేయడం జరిగింది. సో కాబట్టి మీరు ఒకసారి గమనిస్తే విజేతలు మాత్రమే విజేతలను సృష్టిస్తారన్నాం. ఒకసారి ఆలోచించండి నాన్న, నిన్న అంటే 2019 apsi zone toppers, so 4 జోన్లు ఉంటే మనకు 4 జోన్ల టాపర్లు కూడా మన వాళ్ళు మాత్రమే రావడం జరిగింది. సో అప్పలసూరి కానీ, రాజు కానీ, సత్యనారాయణ కానీ, చంద్రలేఖ కానీ. అండ్ అదేవిధంగా 2017లో స్టేట్ ర్యాంక్ రావడం జరిగింది సుధీర్ గారు. సో 400 మార్క్స్కు 316 మార్క్స్ రావడం జరిగింది. అండ్ అదే 2019 ap constable state టాపర్స్గా మనకు అప్పలసూరి అండ్ చంద్రకళ గారు. అంటే ఇటు వీళ్ళు చూడండి, ఇక్కడ అప్పలసూరి గారు, చంద్రకళ గారు ఇటు ఏపీలోను మరియు తెలంగాణలోను కూడా స్టేట్ ర్యాంకులు సాధించడం జరిగింది. మరి అది ఎప్పుడు మనకు నిన్న. మరి నేడు మనకు తెలంగాణలో వచ్చిన రిజల్ట్లో తెలంగాణ SI టాపర్స్ రాజగోపాల రెడ్డి 400 మార్క్స్కు 276 మార్క్స్. అండ్ అదేవిధంగా 2019లో కూడా మనకు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ఎస్ఐగా అప్పలసూరి గారు. సో అప్పలసూరి గారు మనకు ఇటు ఏపీలోను జోన్ 1 ర్యాంకర్ అండ్ అదేవిధంగా తెలంగాణ స్టేట్ ర్యాంకర్ కొట్టడం జరిగింది. అంటే ఒక ఉద్యోగంతో ఒక ప్రణాళికబద్ధంగా నమ్ముకొని శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రావడంతో ఇలాంటి చాలామంది వేలాది మంది విద్యార్థులు వాళ్ళ యొక్క లక్ష్యాన్ని, వాళ్ళ యొక్క యూనిఫామ్ కోరికను నెరవేర్చుకొని ఇప్పుడు జీవితంలో సంతోషంగా గడుపుతున్నారు. వాళ్ళ కుటుంబాలు కూడా సంతోషంగా ఉన్నాయి. మరి అలా నిన్న అయిపోయింది, నేడైపోయింది, మరి ఇప్పుడు మనకు కావాల్సింది రేపు ఎవరు, మరి ఆ రేపు టాప్ ర్యాంకర్స్ ఎవరు, మరి రేపు ఆ ఉద్యోగాలు సాధించేది ఎవరు? నిర్ణయం మీ చేతుల్లో ఉంది. సో రేపు మీలో ఎవరైనా కావచ్చు, మీలో ఎవరైనా కావచ్చు. ఆ సత్తా మీలో ఉంది, ఆ కష్టపడే తత్వం మీలో ఉంది, ఆ సాధించే లక్ష్యం మీలో ఉంది. మీరు అనుకోవడమే ఆలస్యం. నాకెందుకు రాదు, నేనెందుకు సాధించలేను, నా వల్ల ఎందుకు కాదు అని ఒక్కసారి నీలో నువ్వు ఆలోచించి నీ కష్టమే రేపటి నీ ఫలితం, ఈరోజు నీ నిర్ణయమే రేపటి నీ ఉద్యోగం. ఒక్కసారి ఆలోచించు. ఎందుకు చెప్తున్నానంటే మరీ మరీ నేను ఇక్కడ మీ భవిష్యత్తు కోసం. ఎందుకంటే మీరు చాలా రోజులుగా, కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా si కావాలి, constable కావాలని చెప్పేసి కొన్ని సంవత్సరాల నుండి కూడా వేచి చూస్తున్న విద్యార్థులు ఉన్నారు. ఈ అవకాశం మిస్ అయిందా, ఈ రోజు మిస్ అయిందా, రేపు భవిష్యత్తులో నీకు మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. అది కొన్నేళ్ళు పట్టచ్చు, కొన్ని రోజులే పట్టచ్చు. మరి ఇంత దూరం అంటే మొదటి స్టెప్ను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు పీఈటీకి దగ్గరగా వచ్చి మరొక అడుగు దూరంలో యూనిఫామ్ దగ్గరలో ఉన్నావు నువ్వు అంటే ఆలోచించు. అంటే ఇప్పటి నుంచి నీ యొక్క ప్రతి సెకండ్ కూడా లక్ష్యం వైపే ఉండాలి. ఆ లక్ష్యం వైపును నిన్ను నడిపించడానికి నిరంతరం గత 23 సంవత్సరాల నుండి మన shyam institute ముందుంటుంది. ఓకేనా? మరి అందుకే మేమంటున్నాం మీలో ఎవరైనా కావచ్చు అంటున్నాం. అంటే ఈ రోజు నిర్ణయమే రేపటి నీ ఉద్యోగం అని చెప్తున్నారు. సో పోలీస్ ఉద్యోగాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన మన shyam institute గత 23 సంవత్సరాలుగా 15,000 మంది ఉద్యోగాలు సాధించి వాళ్ళ యొక్క అనుకున్న లక్ష్యాన్ని సాధించి వాళ్ళ కుటుంబాలు ఆనందాలు నింపి వాళ్ళకంటే ఒక బంగారు భవిష్యత్తును వచ్చి వారు ఇప్పుడు హ్యాపీగా వాళ్ళ యొక్క ఉద్యోగాన్ని చేసుకుంటున్నారు. మరి మేము అడిగేది ఒకటే, రేపు మీరు కూడా ఉద్యోగాలు సాధించాలి, ర్యాంకర్లుగా మారాలి అని చెప్పేసి మా యొక్క కోరిక ఎప్పుడు కూడా అంతే. అంటే మీ విజయమే మా విజయంగా, మీరు ఉద్యోగాన్ని సాధిస్తే మేము ఉద్యోగం సాధించినట్టుగా, మీరు ఆనందపడితే మేము ఆనందపడే విధంగా మేము ఎప్పుడూ కోరుకుంటాము. సో ఇందులో మరి ఒకసారి మీరు గమనిస్తే విజయానికి అతి చేరువలో ఉన్నావు, చివరిగా నీ ముందున్న అవకాశాలు ఇవే. ఎందుకు చెప్తున్నా మీ మాట అంటే, మనం ఎంత ప్రిపేర్ అయినా, ఎంత ఇంకా కష్టపడ్డా మహా అంటే ఇంకొక 2 నెలలు లేదా 3 నెలలు లేదా ఇంకొక నెల. అంటే ఈవెంట్స్ అయిపోయిన తర్వాత మనకు డేట్ 1 మంత్కి ఎగ్జామ్ ఇవ్వచ్చు, లేదా 2 మంత్స్కి ఇవ్వచ్చు, లేదా మహా అంటే 3 మంత్స్కి ఇవ్వచ్చు, చెప్పలేము, అది మన చేతిలో లేదు. సో సమయం ఎంతున్నా కానీ అది ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేయాలి, ఎవరైనా చేయకపోతే. మరి చాలామంది గందరగోళానికి గురవుతున్నారు. ఏమిటి అంటే, సో ఏదో రకరకాల బుక్స్ ప్రిపేర్ అయ్యి, రకరకాల కోచింగ్లు తీసుకొని, రకరకాల యాప్లు తీసుకొని 10 చోట్ల క్లాసులని, సో చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ డైవర్షన్ అవుతున్నారు. మేము ప్రతిసారి చెప్పాం, మా బుక్లో నుండి, మా మెటీరియల్లో నుండి క్వశ్చన్స్ ఎక్కడ వచ్చాయి, ఎక్కడ రాలేదు, కొన్ని సందర్భాల్లో కూడా మేము నిజాయితీగా ముందుకెళ్ళాం. అంతేగాని ప్రతీది కూడా మేము వచ్చిందని చెప్పలేదు. కానీ 99% మన మెటీరియల్కి వెళ్ళి వచ్చాయని మీకు విత్ ప్రూఫ్స్ కూడా మనకు online లో చెప్పడం జరిగింది, అవునా? సో అందుకోసమనే ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో రేపటి నుండి sub inspector ఈవెంట్స్ అనేటివి జరుగుతున్నాయి. మనకు అందరికి తెలిసిందే, వైజాగ్ అని, అండ్ ఏలూరు అని, గుంటూరు అని, కర్నూలు అని. సో ప్రతి చోట కూడా మన ఆస్పిరెంట్స్ వస్తారు కాబట్టి అక్కడ వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఆ డౌట్స్ని నివృత్తం చేయడానికి ప్రతి 4 చోట్ల కూడా మనకు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్టాల్స్ దగ్గరనే మీకు మన శ్యామ్ ఇన్స్టిట్యూట్కి సంబంధించిన మెటీరియల్ కూడా అక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ చాలా తక్కువ ధరకే, ఎందుకంటే నీ చివరి అవకాశం కాబట్టి, నీ చివరి భవిష్యత్తు కాబట్టి, నీ యూనిఫామ్ అని ఒక లక్ష్యం కాబట్టి, మీరు ఇంకా దగ్గరలో ఉన్నారు, చేరువయ్యే విధంగా ఉన్నారు కాబట్టి మేమేమి ముందుకు వస్తున్నాము. కాబట్టి సో మూసుకున్న ద్వారం వైపు కాదు, తెరుచుకున్న ద్వారం వైపు చూడు, గెలుస్తావు. ఎందుకంటే shyam institute ఎప్పుడు తీసిన ద్వారాలు ఓపెన్ చేసిన విజేతలుగానే ఉంటారందరూ. కష్టపడే తత్వం నీలో ఉంటే, శ్యామ్ ఇన్స్టిట్యూట్తో జతగడితే ఉద్యోగం నీ లక్ష్యం అవుతుంది. మేం కష్టపడుతున్నాం, మరి కష్టపడే తత్వం మీలో ఉందా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఇది నీకు చివరి అవకాశం కాబట్టి, మళ్ళీ నువ్వు అవకాశం రాదు, మళ్ళీ కాంపిటీషన్ పెరుగుతుంది కాబట్టి ఆలోచించుకో. అందుకే విద్యార్థులకు ఇబ్బంది కలగద్దని చెప్పేసి మన shyam institute, మన శ్యామ్ సార్ గారు ఈ మోడల్ టెస్ట్కు సంబంధించి కాకినాడలోనే కాకుండా మనకు ఆఫ్లైన్లో విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, విజయవాడ, గుంటూరు, కర్నూలు, అనంతపూర్. సో ప్రతి సండే కూడా ఎప్పుడు కూడా ఎంత ఇబ్బంది వచ్చినా విద్యార్థుల భవిష్యత్తు అని దృష్టిలో పెట్టుకొని ప్రతి సండే కూడా ఇన్ టైంకి పేపర్ రీచ్ అయ్యే విధంగా ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తున్నాం కాబట్టి ప్రతి సండే కూడా ప్రతి చోట ఎగ్జామ్ సక్సెస్ఫుల్ అవుతుంది. ఒకసారి ఆలోచించండి, మాకెందుకులే ఆ ప్రతి చోట ఎగ్జామ్స్ పెట్టడం అని అనుకుంటే అంత దూరం ఇక్కడికి వెళ్ళి ప్రతి సండే ఒక అబ్బాయిని పంపించి అక్కడ ఎగ్జామ్స్ పెట్టించి అయిపోయిన తర్వాత ఆ పేపర్స్ ఇక్కడ డిస్కస్ చేసి మళ్ళీ ఇక్కడ కరెక్షన్ చేసి రిజల్ట్ మీకు telegram లో పెట్టడం మాకెందుకు మరి? అఫ్కోర్స్ ఒకసారి మీరు ఆలోచించుకోండి, మేము ఎంత కష్టపడుతున్నాం అనేది. నేను ఎందుకు చెప్తున్నాను ఒక మాట మీకు చెప్తా. రేపు మీరు ఉద్యోగాలు సాధించిన తర్వాత మీరు అందరూ ఏమంటారంటే, నేను చాలా కష్టపడ్డాను, మా పేరెంట్స్ చాలా పేదవాళ్ళు అని చెప్పేసి అంటారు. ఎస్, నేను ఒప్పుకుంటా, మీరు కష్టపడ్డారు కాబట్టి మీకు ఉద్యోగం వచ్చింది. మరి అలాంటప్పుడు మీ భవిష్యత్తు కోసం, మీ ఉద్యోగాల కోసం మేము కూడా కష్టపడుతున్నాం కాబట్టి మేము కష్టపడుతున్నామని నేను చెప్తున్నా. ఎందుకంటే కష్టపడకపోతే ఫలితం రాదు. మేము కష్టపడకుండా మేము చెప్పడం లేదు, కష్టపడుతున్నాం కాబట్టే ఉద్యోగాలు వస్తున్నాయి, విజేతలుగా మారుతున్నారు. ఆ విజేతలలో మీరు కూడా విజేతలుగా ఉండాలన్నదే మా కోరిక. ఎందుకంటే ఇదే నీకు చివరి అవకాశం కాబట్టి ఒకసారి థింక్. సో ప్రతి చోట ఎగ్జామ్స్ పెడుతున్నాం. సో ఈ ఎగ్జామ్స్ ఇప్పుడు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇంకా ఎవరైనా రాయాలనుకుంటే ఇప్పుడు పెట్టే ప్రతి ఎగ్జామ్ కూడా ఫైనల్ ఎగ్జామ్గా భావించాలి మీరు కూడా. సో దానికోసం మీకు పూర్తి వివరాల కోసం అక్కడే మా స్టాల్స్ ఉంటాయి. అక్కడ మీరు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ అడిగేసి బుక్స్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, online టెస్ట్ సిరీస్ కానీ లేదా మోడల్ టెస్టులు కానీ, సో ప్రతిదీ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అండ్ డైలీ టెస్ట్ సిరీస్ కూడా, ఎందుకంటే ప్రతి చోట, ఎందుకంటే మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే మనకు అంత పర్ఫార్మెన్స్ ఉంటుంటారు. మరి క్రికెటర్స్ ఎందుకు మరి నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు అంటే because of ఎంత ప్రాక్టీస్ చేస్తే రేపు మ్యాచ్లో అంతగానం ఆడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. మరి మనం ఎలా ప్రిపేర్ అయ్యాము ఏంటిది అనేది ఈవెంట్స్ అయిపోయిన అనంతరం నేను ఎగ్జామ్స్ రాస్తా, ఈవెంట్స్ అయిపోయిన తర్వాత నేను టెస్ట్ సిరీస్ రాస్తా అంటే అప్పుడు మీకు టైం 1 మంత్ ఇవ్వచ్చు, 15 డేస్ ఇవ్వచ్చు. ఎందుకు అంటున్న ఈ మాట నేను అంటే ఇప్పటికే మనకు చాలా టైం ఇచ్చాడు ఈవెంట్స్ పోస్ట్ పోన్ చేసి. సో కాబట్టి రేపు ఎగ్జామినర్ మీకు ఆ ఈవెంట్స్ మీద, ఈవెంట్స్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ విత్ ఇన్ షార్ట్ పీరియడ్ పెడితే అప్పుడు మీకు ప్రిపరేషన్కు రివిజన్కే టైం ఉండదు కదా నాన్న, రివిజన్కే టైం ఉండదు. ఇప్పటి వరకు మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఇంత సక్సెస్ఫుల్ అవుతుందంటే because of Shyam sir గారు ప్రతి విద్యార్థిని ఉద్యోగులుగా తీర్చిదిద్దాల ఉద్దేశంతో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం, అప్డేట్ మెటీరియల్ ఇవ్వడం, స్టూడెంట్ యొక్క అవసరాలు తెలుసుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టే ఆ సక్సెస్ వస్తుంది కదా. సో కాబట్టి ఎవరైనా సరే ఇంకా చివరి అవకాశంగా మేము మీకు ఇస్తున్న అవకాశం ఇది, తర్వాత మీకు అవకాశం ఇద్దామన్నా మన దగ్గర నోటిఫికేషన్స్ అనేది ఇప్పట్లో లేవు కాబట్టి. So daily test series, daily 100 marks exam, online explanation, offline exam only from Kakinada. So ఈ టెస్ట్ సిరీస్ మాత్రం కేవలం కాకినాడ మాత్రమే ఉంటుంది. అండ్ మన గతంలో 1.0 సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం 120 డేస్. సో ఆ ఎగ్జామ్స్ విత్ ఎక్స్ప్లెనేషన్ మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఇది పర్చేజ్ చేసిన వాళ్ళకి. అండ్ ఇప్పుడు జరుగుతున్న కూడా మీకు డైలీ ఎగ్జామ్స్ మీకు పెడుతున్నాము.
అండ్ తలదించి నువ్వు చూడు, తలెత్తుకునేలా నేను చేస్తా. అంటే ఒక్కసారి ఈ మెటీరియల్ చూడండి. అండ్ ప్రతి మెటీరియల్ కూడా అప్డేట్ మెటీరియల్, ప్రతి మెటీరియల్ కూడా అప్డేట్ మెటీరియల్. మీరు అనుకోవచ్చు చాలామంది మెటీరియల్స్ అని, ఇప్పటివరకు ఉద్యోగం సాధించిన ప్రతి విద్యార్థి కూడా మా మెటీరియల్ చదివే సాధించాడు. ఇప్పుడు ఇచ్చే మెటీరియల్ క్వాలిటీ లేకపోతే రేపు మీరే మమ్మల్ని ప్రశ్నిస్తారు కదా. అలా మీరు ప్రశ్నిస్తారు కాబట్టే మేము ముందుగానే మా మెటీరియల్కి సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నీకు ఏమవసరం, ఎగ్జామినర్ ఎలా అడుగుతున్నాడు, ప్యాటర్న్ మార్చాడా, మెటీరియల్ మార్చేస్తున్నాం. అంటే మెటీరియల్ మార్చేస్తున్నాం అంటే because of update చేస్తున్నాం. అంటే ప్రజెంట్ ట్రెండ్ ఎగ్జామ్కి తగ్గ ట్రెండ్కు తగ్గట్టు మేము మెటీరియల్స్ అప్డేట్ చేస్తున్నాం కాబట్టి ఈ తక్కువ సమయంలో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్టు మిస్ అవ్వకుండా ప్రతి మెటీరియల్ కూడా మీకు ఇక్కడ అప్డేట్ చేసిన మెటీరియల్స్ ఉంటాయి. ఇవి మీరు మీ యొక్క ఈవెంట్స్ ఎక్కడ జరుగుతున్నాయో ఆ స్టాల్స్లోనే మీరు బుక్స్ను పర్చేజ్ చేసుకోవచ్చు. సో మేమే మీ దగ్గరికి వస్తున్నాం, ఓకేనా? అదేవిధంగా ఈ ఒక్క అవకాశం నిన్ను ఒక sub inspector చేస్తుంది. పేద విద్యార్థిని పోలీస్ ఉద్యోగిగా మార్చడమే shyam institute ఆశయం. సో ఇప్పటి వరకు వేలాది మంది పోలీస్ ఉద్యోగులుగా మారారు మన ఇన్స్టిట్యూట్లో. మరి మీకోసమే మేము వేచి ఉన్నది. సో ఇక్కడ చూడండి ఒకసారి, shyam institute మీకు అందిస్తున్న అద్భుతమైన ఆఫర్. ఈ ఆఫర్ కేవలం ఈ ఈవెంట్స్కి వచ్చిన వారికి మాత్రమే, ఈవెంట్స్కి వచ్చిన వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. అంటే ఈవెంట్స్ దగ్గర ఎవరైతే ఉంటారో అక్కడ మా స్టాల్స్కి వెళ్తే అక్కడ మీకు ఈ ఆఫర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. So sub inspector, police constable full course ఏదైతే ఉందో online Telugu medium and English medium 1500 రూపీస్కి 6 months valid తోటి, arithmetic, pure maths, reasoning, English online Telugu medium and English medium కేవలం 1000 రూపీస్కే. అండ్ అదేవిధంగా జనరల్ స్టడీస్ online 1000 రూపీస్కే. సో ఒక్కసారి ఆలోచించండి, 1000 రూపీస్కి కానీ 1500 కానీ మనకి ఏమొస్తుందో ఒకసారి మీరే ఆలోచించండి. అవునా? ఒక్కసారి మనం ఖర్చు పెట్టే 1000 రూపాయలు రేపు మన భవిష్యత్తుకు బంగారు బాట. ఈరోజు నిర్ణయమే రేపు నీ భవిష్యత్తుకు బాట. సో కాబట్టి అందుకే విద్యార్థులకు ఉద్యోగమే లక్ష్యంగా కాబట్టి మేము కూడా మీకు ఉద్యోగాన్ని అందించాలనే ఉద్దేశంతో ఇక చివరిగా మనకు అయినా మీకైనా మనకైనా సరే ఇంకా చదవడానికి మిగిలింది కేవలం ఇంకొక 2-3 మంత్స్ మేబీ. కాబట్టి శ్యామ్ సార్ గారు ఆ పేద విద్యార్థులను అండ్ మిగిలిన అందరి స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని చాలా లీస్ట్ అమౌంట్, చాలా తక్కువ అమౌంట్తో మీకు ఇక్కడ ఈ అప్డేటెడ్ online కోర్సులు మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా బోత్ SI PC mains exam సంబంధించి ఇది మనకు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఇంకా అంటే ఫైనల్ ప్యాటర్న్ను తలపించే విధంగా ఒకే సండే 3 ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం.
ఇటు SI జనరల్ స్టడీస్ అండ్ అదేవిధంగా arithmetic reasoning and constable final exam 200 మార్క్స్కి. ఒక సండే 3 ఎగ్జామ్లు, అంటే 3 ఎగ్జామ్ల సార్ అనుకోవచ్చు. సో ఎస్ఐ ఉన్న క్యాండిడేట్స్ ఓన్లీ ఎస్ఐ కోసం సపరేట్గా ఎస్ఐ మాత్రం రాసుకోవచ్చు, లేదా ఓన్లీ constable అయితే constable రాసుకోవచ్చు. ఇద్దరున్న వాళ్ళు రెండు రాసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కాకపోతే ఇంకా ఇప్పుడు కష్టపడతాం, ఇప్పుడు ఎగ్జామ్స్ రాయకపోతే ఎగ్జామ్స్ ఇంకెప్పుడు రాస్తావు, తర్వాత రాయడానికి నీకు ఎగ్జామ్స్ ఉండవు, కేవలం రాయడానికి ఎగ్జామ్స్ ఉండవు, తర్వాత కేవలం నీ ఒంటి మీద యూనిఫామే ఉండాలి. ఎంత రాసినా, ఎంత ప్రిపేర్ అయినా, ఎన్ని ఎగ్జామ్స్ రాసినా ఇదే నీకు చివరి అవకాశం. సో కాబట్టి ఆఫ్లైన్ అయితే 1500 రూపీస్, online ఏమో 1000 రూపీస్. దీని యొక్క వ్యాలిడిటీ మనకు అక్టోబర్ 31 వరకు ఉంటుంది, అవునా? సో SI మెయిన్స్ 22 ఎగ్జామ్స్ ఉంటాయి, పీసీ మెయిన్స్ 11 ఎగ్జామ్స్ ఉంటాయి ఇక్కడ. అందులో నీకు SI arithmetic reasoning 9 papers, present trend తగ్గట్టు ఆ క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడం జరుగుతుంది. And SI general studies papers 9, SI English papers 2, SI Telugu paper 2. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఆస్పిరెంట్స్ ఎస్ఐ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈ ఇంగ్లీష్ను అండ్ తెలుగును నెగ్లెక్ట్ చేస్తున్నారు. మరి జస్ట్ క్వాలిఫై మార్క్సే కానీ అర్థమెటిక్ రీజనింగ్లో జనరల్ స్టడీస్లో మనం టాప్ ఉండి ఒకవేళ ఇంగ్లీష్ తెలుగులో క్వాలిఫై మార్క్స్ రాకపోతే మన జీవితం అనేది ఏమవుతుందో ఒకసారి ప్రశ్నించుకో. కాబట్టి అక్కడ కూడా విద్యార్థి వెనకంజ వేయద్దు, అక్కడ కూడా క్వాలిఫై కావాలి అనే ఉద్దేశంతో ఆ ప్రాక్టీస్ పేపర్స్ కూడా మీన్స్ ఆ ఎగ్జామ్స్ కూడా మీకు ఇక్కడ రెండు రెండు ఎగ్జామ్స్ ఇక్కడ మీకు కండక్ట్ చేస్తున్నాం, ఓకేనా? అండ్ అదేవిధంగా ఓన్లీ ఎస్ఐ మెయిన్స్ ఎగ్జామ్ రాయాలనుకుంటే 1000 రూపీసు, online అయితేనేమో 800 రూపీసు. అదేవిధంగా డైలీ టెస్ట్ సిరీస్ అయితే offline 2000, online 1000 rupees. And గతంలో జరిగిన 150 ఎగ్జామ్స్, గతంలో 1.0 ఏదైతే జరిగిందో అది కూడా మీకు ఇక్కడ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది మీ ప్రాక్టీస్ కోసము. ఎందుకంటే online వీడియో చూసినా కానీ ఎగ్జామ్స్ రాసినా కానీ ఏందైతే మీకు ఆ ఫ్యాకల్టీ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఒక ఆప్షన్ కాదు 4 ఆప్షన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి నీకు అక్కడ సబ్జెక్ట్ ఓవరాల్గా కవర్ అవుతుంది. కాబట్టి దాన్ని చూడడం వల్ల నీకు అది ప్లస్ పాయింట్ అవుతుంది, ఓకేనా? సో ఈ ఆఫర్స్ అన్నీ కూడా నాన్న మనకు 2023 ఆగస్టు 25 నుండి సెప్టెంబర్ 25 వరకు మాత్రమే. అంటే ఈవెంట్స్ మనకు ఓవరాల్గా సెప్టెంబర్ 22 కంప్లీట్ అయిపోతున్నాయి. సో ఇంకో 3 డేస్ అడిషనల్గా ఇచ్చి ఒక 1 మంత్ వరకు నీకు, అంటే ఏదో 3 డేస్ 2 డేస్ కాకుండా ఓవరాల్గా 1 మంత్ వరకు నీకు ఈ ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకో. అండ్ అదేవిధంగా best of arithmetic volume 1 volume 2. So ఈ అర్థమెటిక్ బుక్ను ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని తయారు చేశామనేది మాకు తెలుసు, ఆ కష్టమేందో మాకు తెలుసు, ఎందుకంటే మీ భవిష్యత్తు కోసం. సో అన్ని మోడల్స్ కవర్ చేసి, ఎందుకంటే మనకు ఎగ్జామ్లో లెవెల్ 1 టైప్ ఈజీ క్వశ్చన్స్ రావచ్చు, లెవెల్ 2 టైప్ మీడియం క్వశ్చన్స్ రావచ్చు, లేదా హార్డ్గా మనకు లెవెల్ 3 వైపు టఫెస్ట్ క్వశ్చన్స్ కూడా రావచ్చు. అట్లా అన్నీ అంటే 0 లెవెల్ నుండి హై లెవెల్ వరకు ఈ బుక్స్ను తయారు చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా బెస్ట్ ఆఫ్ రీజనింగ్ కూడా, ఎందుకంటే ఇటీవల కాలంలో ఈ అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ రెండు కూడా మనకి ఏంటంటే క్వశ్చన్ చాలా కఠినంగా అడుగుతున్నాడు కాబట్టి సో మనకు ఓవరాల్గా క్యాట్ ఎగ్జామ్ లెవెల్లో బేస్ చేసుకొని ఆ టైప్ ఆఫ్ the questions నుంచి 0 లెవెల్ క్వశ్చన్స్ వరకు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎగ్జామినర్ ఏ విధంగా క్వశ్చన్ ఇచ్చినా కానీ మన విద్యార్థులు దాన్ని ఖచ్చితంగా ఆన్సర్ చేసే విధంగా ఉండాలని ఈ ప్రతిష్టాత్మకంగా ఈ 2 బుక్స్ కూడా తయారు చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో, ఉద్యోగమే లక్ష్యంగా ఉంటారో, ఒకవేళ వారు ఎగ్జామ్లో ఆ బిట్టు చేయలేదు అంటే బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఇంత సీరియస్గా ప్రిపేర్ అయిన మన సీరియస్ ఆస్పిరెంట్స్ అయినా మనకే రాకపోతే ఇంకెవరికి రానట్టే కదా. సో కాబట్టి అలాంటిది కూడా మిస్ అవ్వకుండా అద్భుతంగా 2 బుక్స్ను తయారు చేయడం జరిగింది. సో బుక్ ప్రైస్ మనకు 2 బుక్స్ కలిపి 950, వాల్యూమ్ 1 వాల్యూమ్ 2 బుక్ ప్రైజు 950. ఆ బుక్ యొక్క ఎక్స్ప్లెనేషన్ online అయితే తీసుకుంటే ఎక్స్ట్రాగా 900 rupees. And reasoning book price 400, explanation తీసుకుంటా అంటే కేవలం 700 రూపీస్కి మాత్రమే మీకు ఈ ఆఫర్స్ అన్నీ కూడా మీరు ఎక్కడైతే ఈవెంట్స్ చేస్తున్నారో అక్కడ మా shyam institute సంబంధించిన స్టాల్స్ ఉంటాయి. అక్కడ మీరు పూర్తి వివరాలను తెలుసుకొని వీటిని మీరు అక్కడ పర్చేజ్ చేయొచ్చు. మేమే మీ దగ్గరికి వస్తున్నాం కాబట్టి. అండ్ నెక్స్ట్, సో తెలంగాణలో మనకు 2023లో వచ్చిన ఫలితాలలో మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో తెలంగాణలో కూడా మన shyam institute విద్యార్థులు ఒక సంచలనాన్ని సృష్టించారు. చాలామంది ఇక్కడ ఎస్ఐలుగా అవ్వడం జరిగింది, వారు అనుకున్న లక్ష్యాన్ని సాధించారు. సో చూడండి, ఇక్కడ రాజగోపాల్ రెడ్డి సివిల్ ఎస్ఐగా తెలంగాణలో స్టేట్ ర్యాంకర్గా ఉన్నాడు, మన ఆంధ్రప్రదేశ్కు చెందిన విద్యార్థి. సో మేము ఎప్పుడు కూడా చెప్తున్నాం, మరీ మరీ చెప్తున్నాను, మాటల ద్వారా ఎప్పుడు మేము మీ ముందుకు రాలేదు. విజేతలను తీసుకువచ్చి విజేతలను మీ ముందు ఉంచి మాత్రమే మేము మాట్లాడుతున్నాము. ఆ విద్యార్థులు మా దగ్గర జాయిన్ అయ్యారా లేదా అనే డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి కూడా. రేపు మీరు కూడా ఈ స్థాయిలో ఉండాలని, మీ గురించి మేము చెప్పాలనే మా కోరిక, అంతేకాని ఏదో మీ దగ్గరికి వెళ్ళి ఆశించాలని కాదు. మీరు బాగుండాలని, మనందరం బాగుండాలనేదే మన shyam institute యొక్క ఆశయం. సో కాబట్టి తెలంగాణలో కూడా 2023 ఫలితాలలో ఒక ప్రభంజనం సృష్టించి, అదేవిధంగా రీసెంట్గా మనకు 2 డేస్ బ్యాక్ వచ్చిన ssc gd ఫలితాల్లో కూడా 360కి పైగా ఉద్యోగాలు సాధించి దేశంలో అగ్రస్థానంగా నిలిచిన సంస్థ మన shyam institute. ఎవరెవరు సెలెక్ట్ అయ్యారనే ప్రతి ఒక్క ఫోటో కూడా మీకు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క ఫోటో, వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ హాల్ టికెట్, వాళ్ళ యొక్క రూల్ నెంబర్తో సహా మీకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏ పోస్ట్ సాధించారని కూడా క్లియర్గా మీకు ఆల్రెడీ యూట్యూబ్లో మీకు చెప్పడం జరిగింది. ఇక మేము కోరుకునేది రేపటి sub inspector ఫలితాలలో మీరందరూ కూడా ఉద్యోగం సాధించాలి, మీరు కూడా ఇలా ఉద్యోగం సాధించి మా ముందుకు రావాలన్నదే మా కోరిక. సార్ ప్రతిసారి ఆఫర్లు ఇస్తున్నారే, ప్రతిసారి ఆఫర్లు ఇస్తున్నారే అంటున్నారు కదా. సో ఈ ఆఫర్లు కేవలం మిమ్మల్ని విజేతలుగా తీర్చిదిద్దడం కోసమే, కానీ వ్యాపార దృక్పథంతో మాత్రం కాదని గ్రహించి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని విజేతలుగా నిలిచి మీ కుటుంబానికి సమాజంలో మంచి గుర్తింపు, గౌరవం కల్పిస్తారని ఆశిస్తున్న మన శ్యామ్ సార్ గారు. సో మీరు ఉద్యోగం సాధిస్తే మీకంటూ గుర్తింపు వస్తుంది, మీ కుటుంబానికంటూ గుర్తింపు వస్తుంది, సమాజంలో మీకంటూ గౌరవం ఉంటుంది. ఒక్కసారి ఉద్యోగం వచ్చిన యొక్క వ్యక్తిని ఎలా గౌరవిస్తున్నారో మీకు ఆల్రెడీ తెలుసు, మీరు చూసే ఉంటారు. ఇంతకు మించిన అవకాశం మీకు ఇంకా రాదు, ఎందుకంటే సమయం లేదు కాబట్టి. సో కాబట్టి ఏదో ఈ ఆఫర్లని వ్యాపారం కోసం అనుకుంటే 23 సంవత్సరాలుగా ఒక సంస్థ ఇంతమందిని విజేతలుగా సృష్టించి వారు అనుకున్న లక్ష్యాన్ని చేరువయ్యే విధంగా చేసిందంటే ఒక్కసారి ఆలోచించండి. ఇది ఏది కూడా వ్యాపారం కోసం కాదు. మీ ముందుకు ఏది వచ్చినా కానీ నోటిఫికేషన్ గురించి చెప్పడం కోసం కానీ, రిజల్ట్ అప్పుడు రిజల్ట్ చెప్పడం కోసం కానీ, ఎగ్జామ్స్ జరిగితే ఆ ఎగ్జామ్స్ యొక్క కీని రెండు తెలుగు రాష్ట్రాల్లో ముందు యూట్యూబ్లో మీకు మేము లైవ్గా ప్రొవైడ్ చేస్తున్నాము. అవునా? కరెంట్ అప్డేట్స్ ఏమైనా ఉంటే ఆ కరెంట్ అప్డేట్స్ మీకు డైలీ ఇస్తున్నాము. ఒకవేళ సంబంధిత ఫ్యాకల్టీ చేత కూడా మీకు కరెంట్ అఫైర్స్ మీకు యూట్యూబ్లో మీకు అప్లోడ్ చేస్తున్నాము. సో ఇదంతా కూడా మీరు విజయం సాధించాలనే. మీరు విజయం సాధిస్తే మేము విజయం సాధించినట్టే. shyam institute అనే సంస్థ తన కాళ్ళ మీద తాను నిలబడింది కాబట్టి ప్రతి విద్యార్థి కూడా తన కాళ్ళ మీద తాను నిలబడ్డానికి ఎప్పుడు కూడా shyam institute మీ ముందుంటుంది, మీకోసం నిరంతరం పనిచేస్తుంది, మీ భవిష్యత్తు మా భవిష్యత్తుగా పనిచేస్తుంది. కాబట్టి 23 ఇయర్స్ నుంచి ఒక సంస్థ నడుస్తుందంటే ఆలోచించండి. ఇది మేం చెప్పడం కాదు, మా ఫలితాలు మా విద్యార్థులు చెప్తున్నారు. సో కాబట్టి ఎవరైతే ఈ ఆగస్టు 25 నుంచి ఈవెంట్స్కు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా మా తరపున ఆల్ the best చెప్తున్నాం. మీరేనా ఆనిముత్యాలు. 4 సంవత్సరాలుగా పుస్తకాలు మీ ప్రపంచం అయ్యాయి. మీరు అన్ని ఆనందాలను వదులుకొని ఎస్ఐ ఉద్యోగం కోసం పరితపిస్తున్నారు. పట్టుదలతో ప్రిలిమ్స్ను అధిరోహించారు. మీ వజ్ర సంకల్పంతో ఫిజికల్ను సాధిస్తారన్న నమ్మకం నాకుంది. నా ఆనిముత్యాలను మెయిన్స్లో గెలిపించేందుకే నేను సిద్ధంగా ఉన్నాను. నా ఆనిముత్యాల కోసం ఎదురు చూస్తున్నాను. ఆల్ the best మీ అందరికి కూడా మన శ్యామ్ సార్ గారి తరపున అండ్ మా అధ్యాపకుల బృందం తరపున అండ్ మా మొత్తం ఓవరాల్గా శ్యామ్ ఇన్స్టిట్యూట్లో పనిచేసి అందరి తరపున కానీ, అది నాన్ టీచింగ్ కానీ, టీచింగ్ కానీ, ఆర్ఎన్ టీం కానీ, ఆఫీస్ సిబ్బంది కానీ, వాళ్ళందరి తరపున కూడా మీ అందరికీ ఈవెంట్స్లో ఆల్ the best చెప్తూ, మెయిన్స్లో కూడా ఉద్యోగాన్ని సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ అందరికీ కూడా all the best. Thank you, thank you all.